Good morning, good morning my dear leaders. This is Padma Ganji. Okay, Padma Ganji YouTube channel. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా thank you, thank you so much. So వెస్టీజ్లో universal crown director and ఈరోజు టాపిక్ వచ్చేసి మనకి ఆయుష్ అంతే టాక్స్ క్లీన్. చాలామంది మనం ఏదైనా ప్రోడక్ట్ వాడమంటే హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటేనే వాడతారు. కానీ ఈ టాక్స్ క్లీన్ ఎందుకు వాడాలంటే రెగ్యులర్గా మనము ప్రతిరోజు తినే అన్నం తినే అన్నం ద్వారా అండ్ తాగే పాల ద్వారా, నీళ్ళ ద్వారా, పీల్చుకునే గాలి ద్వారా, మనం వేసుకునే మెడిసిన్, ఫీవర్ అవ్వచ్చు, హెడేక్ అవ్వచ్చు, రకరకాల ప్రాబ్లమ్స్కి మనం అలోపతి మెడిసిన్ వాడతాము. సో బయట రకరకాల కాఫీలు, టీలు, జంక్ ఫుడ్, స్నాక్స్, కల్తీ ఆయిల్స్, ఇలాంటి చాలా కలుషితమైన ఆహారాలు మన శరీరం లోపలికి వెళ్తున్నాయి. కాబట్టి సో మనకు ఒకప్పుడు చాలా కష్టపడి పనిచేస్తే చెమట రూపంలో బయటికి వచ్చేది. ఆ ఆ విష పదార్థాలు మన శరీరం లోపలికి వెళ్ళి మళ్ళీ బయటికి రాకుండా కొన్ని మనకు యూరిన్ ద్వారా, మల విసర్జన ద్వారా బయటికి వెళ్తాయి. కానీ కొన్ని శరీరంలో పేరుకపోయిన ఎన్నో రకాల టాక్సిన్స్ అండి, పేరుకపోయిన మలినాలన్నీ కూడా బాడీలో ఉండి చాలామందికి అజీర్తి, అన్నం అరగకపోవడము, కడుపు నొప్పి రావడము, చాలా మనకంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, అనేక వ్యాధులకు మూల కారణం ఏదంటే మన శరీరంలో పేరుకపోయిన మలినాలు, విష పదార్థాలు. ఒకప్పుడు అనేవాళ్ళు పాముకి తలలో పాముకి కూరలలో విషం ఉంటుంది, తేలికి నా అది కొండలో విషం ఉంటుంది, మనిషికి నిలువెల్లే విషం అని. సో అట్లా నిజంగా మన శరీరం లోపల విష పదార్థాలు ఉన్నాయి కాబట్టి మన దగ్గర ఈ విష పదార్థాలు అనేది మన శరీరం లోపల ఉంటే మన లివర్ హెల్త్, అన్ని రకాల ఆర్గన్స్ ఫంక్షన్ అనేది సరిగ్గా జరగదు. కాబట్టి మనం ఈ టాక్స్ క్లీన్ కనుక ప్రతిరోజు ఉదయం ఒకటి, సాయంత్రం ఒకటి వాడుకుంటే, ఉదయం పరిగడుపున తీసుకుంటే కనుక ఇది మనకు న్యాచురల్గా తయారు చేసినవి పసుపు అండ్ వేప అండ్ త్రిఫల, ఇట్లా మనకు ప్రకృతి నుంచి తయారు చేసినవి ఆయుర్వేదిక్ ప్రోడక్ట్. దీనివల్ల మనకు జీర్ణశక్తి పెరుగుతుంది, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం తగ్గుతుంది, కడుపు నొప్పి తగ్గిపోతుంది, అండ్ ఫేస్ పైన మొటిమలు కూడా తగ్గిపోతాయి, లివర్ ఫంక్షన్ కూడా సరిగ్గా జరుగుతుంది, బాడీలో మెటబాలిజం కరెక్ట్ ఉంటుంది. ఎందుకంటే మన శరీరంలో పెద్ద ప్రేగు మనకు చాలా క్లీన్ అవుతుంది, రక్తాన్ని శుద్ధి చేస్తుంది. ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్కరు ఖచ్చితంగా వాడవలసిన ప్రొడక్ట్. ఎందుకంటే చాలామంది వ్యాయామం అయితే ఎక్సర్సైజ్ చెయ్యట్లేదు. సో ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్కరు వాడుకొని మీ బాడీలో టాక్సిన్స్ అన్నీ కూడా రిమూవ్ చేసుకొని చాలా హెల్తీగా, చాలా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. సో మీ Padma Jagan, universal crown director. Thank you, thank you so much. So ఎవరికైనా దీని గురించి ఇంకేదన్నా తెలుసుకోవాలంటే కనుక నాకు కాల్ చేయండి, ఓకేనా? Right leaders, thank you so much.